టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్టులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్టులో కేంద్ర cabinet bio E three bio E త్రీకి ఆమోదం తెలిపింది. ఆ బయో ఈ త్రీలో ఈ త్రీ అనగా బయో ఈ త్రీలో ఈ త్రీ అనగా ఈ త్రీ అంటే మనకి దీంట్లో వచ్చేసి మొత్తం త్రీ త్రీ ఇయర్స్ ఉంటాయి. అవి ఎకానమీ, ఎన్విరాన్మెంట్ మరియు ఎంప్లాయ్మెంట్. దాంట్లో ట్రిపుల్ ఈ వచ్చేసి ఎకానమీ, ఎన్విరాన్మెంట్ మరియు ఎంప్లాయ్మెంట్. నెక్స్ట్ దీంట్లో బయో అంటే వచ్చేసి బయోటెక్నాలజీకి సంబంధించింది. అంటే బయోటెక్నాలజీని యూజ్ చేసుకొని ఈ మూడింటి మధ్యన ఈ మూడింటి డెవలప్మెంట్ ఈ మూడింటి డెవలప్మెంట్ అనేది సాధించడం అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ట్వంటీ సెవెంటీ నాటికి టూ థౌజండ్ సెవెంటీ నాటికి కార్బన్ తటస్థత సాధించాలి కార్బన్ తటస్థత సాధించాలి అనే లక్ష్యంలో భాగంగానే భారత లక్ష్యంలో భాగంగా ఈ బయో ఈ త్రీని స్టార్ట్ చేయడం జరిగింది. బయో ఈ త్రీకి ఆమోదం తెలపడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వన్, ఇటీవల రైల్వే బోర్డు చైర్మన్ రైల్వే బోర్డుకు చైర్మన్ గాను మరియు ప్రధాన కార్యనిర్వాహక అధికారి అంటే సీఈఓ గాను సీఈఓ గాను చైర్మన్ గాను మరియు సీఈఓ గాను నియమితులైంది ఎవరు అంటే సతీష్ కుమార్ నియమితులు కావడం జరిగింది. సీఈఓ గాను మరియు కార్యనిర్ చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. ఈ రైల్వే బోర్డు యొక్క ప్రధాన కార్యాలయం దాన్ని వచ్చేసి రైల్వే భవన్ అంటారు. ఈ రైల్వే భవన్ ఎక్కడుంది అంటే న్యూఢిల్లీలో ఉంది. ఈ రైల్వే బోర్డును వచ్చేసి నైన్టీన్ నాట్ ఫైవ్ పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో స్థాపించారు. ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే శాఖ మంత్రి వచ్చేసి అశ్విని వైష్ణవ్. ప్రస్తుతం ఉన్న రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల national security guard national security guard అంటే N S G N S G national security guard యొక్క డైరెక్టర్ జనరల్గా డైరెక్టర్ జనరల్గా నియమితులైనది ఎవరంటే శ్రీనివాసన్ నియమితులు కావడం జరిగింది. ఎన్ఎస్జికి డైరెక్టర్ జనరల్గా శ్రీనివాసన్ నియమితులయ్యారు. ఈ ఎన్ఎస్జి వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్ సెప్టెంబర్ ఇరవై రెండున స్థాపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండున స్థాపించారు. దీని యొక్క మోటో వచ్చేసి omnipresent omnipotent security. Omnipresent omnipotent security అనేది ఈ ఎన్ఎస్జి అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డ్ యొక్క మోటో. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. హెడ్ ఆఫీస్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. Next question, project Seabird project సీబర్డ్కు director జనరల్గా ఉన్నది ఎవరు అంటే vice admiral Rajesh Dhankar. Vice admiral అయినటువంటి రాజేష్ ధన్కర్ గారు ప్రాజెక్ట్ సీబర్డ్కు డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ సీబర్డ్ అనేది భారత నావికా దళానికి సంబంధించినది. భారత నావికా దళానికి సంబంధించినది. ఇది ఐఎన్ఎస్ కదంబ ఐఎన్ఎస్ కదంబ యొక్క స్థావరం కొరకు ఇది దీన్ని కర్ణాటకలోని కార్వార్లో నిర్మిస్తున్నారు. కర్ణాటకలో ఉన్నటువంటి కార్వార్లో దీన్ని దీన్ని నిర్మిస్తున్నారు. ఇది వచ్చేసి phase two project. Phase one project already two thousand ఫైవ్లోనే పూర్తి కావడం జరిగింది. Phase one project already two thousand ఫైవ్లోనే పూర్తి చేశారు. ప్రస్తుతం నడిచేది వచ్చేసి ఫేజ్ టూ ప్రాజెక్టు. దానికి డైరెక్టర్ జనరల్ వచ్చేసి Rajesh Dhankar. Next question next question NASSCOM. Next question వచ్చేసి నాస్కామ్. నాస్కామ్ యొక్క చైర్పర్సన్గా ఎవరు నియమితులు? నాస్కామ్కి చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? నాస్కామ్ చైర్పర్సన్గా రీసెంట్గా వచ్చేసి సింధు గంగాధరన్ నియమితులు కావడం జరిగింది. నాస్కామ్ యొక్క చైర్పర్సన్గా సింధు గంగాధరన్ సింధు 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 గంగాధరన్ నియమితులయ్యారు. నాస్కామ్ ఫుల్ ఫామ్ వచ్చేసి నేషనల్ అసోసియేషన్. ఇది ఒక నేషనల్ వైడ్గా ఉండేటువంటి ఒక అసోసియేషన్. ఇది నేషనల్ అసోసియేషన్ ఫర్ దేని కొరకు? ఇది సాఫ్ట్వేర్ మరియు services, software and services software and services కంపెనీస్కి ఒక అసోసియేషన్. సాఫ్ట్వేర్ అండ్ సర్వీసెస్ కంపెనీస్కి ఒక association, national association national association of software and service companies. దీన్ని ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్చి ఒకటిన దీన్ని స్థాపించారు. దీని ఫౌండర్స్, దీన్ని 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 రూపొందించింది ఎవరు అంటే నందన్ నీలేకని నందన్ నీలేకని మరియు దేవాంగ్ మెహతా కలిసి దీన్ని స్థాపించారు. ఈ సాఫ్ట్వేర్ అండ్ కంపెనీస్ యొక్క సాఫ్ట్వేర్ అండ్ సర్వీసెస్ కంపెనీస్కి ఒక అసోసియేషన్ కొరకు నందన్ నీలేకని మరియు దేవాంగ్ మెహతా కలిసి దీన్ని స్థాపించారు. ఎప్పుడు? నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. దీని హెడ్ ఆఫీస్ వచ్చేసి నోయిడా, ఉత్తరప్రదేశ్ నోయిడాలో ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రెసిడెంట్ వచ్చేసి దేబ్జాని ఘోష్. ప్రస్తుతం ఉన్న ప్రెసిడెంట్ వచ్చేసి దేబ్జాని ఘోష్. సిఇఓ మాత్రం Sindhu Gangadharan. Next question, mpox. Mpox ఎంపాక్స్ను కట్టడి చేసేందుకు ఆరు నెలల ప్రణాళికను చేయడం జరిగింది. ఆరు నెలల ప్రణాళికను చేసిన వారు ఎంపాక్స్ను అరికట్టేందుకు అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO వాళ్ళు. ఎవరు అంటే WHO, world health organisation వాళ్ళు చేయడం జరిగింది. దీన్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దీన్ని వచ్చేసి two thousand twenty four September నుంచి two thousand twenty four September నుంచి two thousand twenty five February వరకు, మొత్తం సిక్స్ మంత్స్ వరకు సిక్స్ మంత్స్ వరకు దీన్ని అమలు చేయనున్నారు. దీన్ని మొట్టమొదటి వచ్చేసి కోతుల్లో గుర్తించారు. దానివల్ల దాని దాని పేరు వచ్చేసి మంకీ పాక్స్ అని మంకీ పాక్స్ అని పేరు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన వైరస్ వచ్చేసి మంకీ పాక్స్ వైరస్. దీనికి సంబంధించిన వైరస్ వచ్చేసి మంకీ పాక్స్ వైరస్. దాన్ని మనం ఎంపీఎక్స్వి ఎంపీఎక్స్వి అని కూడా పిలుచుకోవచ్చు. ఎంపీఎక్స్వి లేదంటే మంకీ పాక్స్ వైరస్ అని కూడా పిలవచ్చు. మనుషుల్లో ఫస్ట్ కేసు వచ్చేసి అఫీషియల్గా చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సెవెంటీలో Democratic of the Congo Democratic of the కాంగోలో.